ప్రకృతిలో ఏ రెండు ఒక్కలా ఉండవు. సహజంగా చెప్పాలంటే ఏ రెండు కూడా ఒకే విధంగా ఉండవు. మన కంటికి కలిగే భ్రమ వల్ల మనకు అలా కొన్ని కొన్ని అనిపిస్తాయేమో కానీ తరచి క్షుణ్ణంగా చూస్తే ఏ రెండు ఒక్కలాగా ఉండవు. మనం ఒక గీత గీసి మనకు తోచినట్టుగా మళ్ళీ అలాంటి గీత గీయమంటే గీయలేరు. అలాగే ఒక ఆయన చెప్పినట్టుగా ప్రపంచంలో ఏ రెండు గడియారాలు ఒకే సమయం చూపించలేవు అని అంటాడు. అంటే ఎక్కడో ఒకటి కొద్ది కొద్దిగానే తేడా ఉంటుందన్నమాట. ఇది మనం మన జీవితానికి కూడా అన్వయించవచ్చు. ఎందుకంటే ప్రకృతిలో మనం కూడా భాగమే కాబట్టి ఏ ఇద్దరి జీవితాలు ఒక్కలా ఉండవు. ఎందుకంటే టీచరు అందరికీ ఒకే రకమైన పాఠం చెప్పినా దాన్ని ఎలా ఉపయోగించుకోవాలనేది ఆ పిల్లవాడి వ్యక్తిత్వం మీద, మానసిక స్థితి మీద, గ్రహింపు విధానం మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఎప్పుడు కూడా ఒక ఒక వ్యక్తి ఒక రకంగా తీసుకుంటే ఒకే విషయాన్ని మరో వ్యక్తి మరో రకంగా తీసుకుని ఉంటాడు. కొంతమంది మేము జీవితాన్ని కాచి వడపోసాం అని కొన్ని అనుభవాలు చెప్పబోతారు. అవి వినడం కూడా సరిపోతుంది మనకి, కరెక్టే. కానీ ఆ అనుభవాల సారం అందరికీ వర్తించదు. అలా అయితే ప్రతి ఒక్కరి జీవితం కూడా నకలు తీసినట్టుగా ఉంటుంది. ఎందుకంటే ఆయన అనుభవం మనకు ఉపయోగపడితే మనం పైకి వచ్చేసినట్టే. కాకపోతే అనుభవం జాగ్రత్తలు నేర్పుతుంది. జాగ్రత్తలు ఎలా నేర్పుతుంది? ఓ పిల్లాడికి రోడ్డు మీద నడవడం తెలియదు అనుకుందాం కాసేపు. తండ్రి చెప్తాడు మనం ఎడమవైపునే నడవాలని. ఎందుకంటే అక్కడ ఒక సిస్టమ్ ఉంది, ఎడమవైపు నడిస్తే అందరికీ కూడా మంచిది, యాక్సిడెంట్లు అవ్వవు అనేది. ఈ విషయం నేర్పిన తర్వాత ఈ పిల్లాడు ఎడమవైపే నడుస్తూ ఉంటాడు. పొరపాటున ఒకడు కుడివైపు నుంచి వచ్చాడు అనుకుందాం, వాడికి తెలియదు విషయం, వాడు లేదా రాంగ్ సైడ్లో వచ్చాడు, లేకపోతే వాడికి ఏదో స్టీరింగ్ లేకపోతే హ్యాండిల్ బారో తప్పింది, వాడు కుడివైపున వచ్చాడు, గుద్దేశాడు. అప్పుడు కొడుకు తండ్రితో, నాన్న నువ్వు ఎడం వైపు నడిస్తే మంచిది, యాక్సిడెంట్ జరగన్నావు కదా, మరి నాకు ఇప్పుడు ఎలా జరిగింది అని అడిగితే, ఇలాంటివి యాదృచ్ఛికంగా జరుగుతాయి, అందుకనే వీటిని యాక్సిడెంట్లు అంటారు. నియమం ప్రకారం మనం జాగ్రత్తలు తీసుకుని వెళ్తే మన క్షేమానికి మనం ఏర్పరచుకున్నవి. కానీ ప్రకృతిలో ఎలా ఉంటుందంటే ఎదురుగుండా వస్తున్నప్పుడు నువ్వు తప్పించుకుపోవడమే. ఇప్పుడు జంతువులు ఉన్నాయి, వాటికి లేవు కదా ఈ రెస్ట్రిక్షన్స్. అవి ఏం చేస్తాయి? వాటిని అవి కాపాడుకుంటూ నడుస్తూ సాగుతూ ఉంటాయి, జీవిత గమనం సాగిస్తూ ఉంటాయి. మనిషి ఏం చేశాడు? అతనికి విచక్షణ ఉంది కాబట్టి, తెలివితేటలు ఉన్నాయి కాబట్టి ఒక పద్ధతి రూపొందించుకున్నాడు. ఆ పద్ధతి ప్రకారం వెళ్తున్నాడు, కొంతవరకు తప్పించుకుంటున్నాడు ప్రమాదాలని. మనం ఇంతకుముందే చెప్పుకున్నట్టుగా ఎవరి అనుభవాలు ఎవరికీ పనికిరావు. కాకపోతే కొన్ని అనుభవాలు ఆసక్తికరంగా ఉంటాయి, అది ముందు వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఉదాహరణకి పలానా రోడ్డు మలుపు దగ్గర చాలా యాక్సిడెంట్లు అవుతాయి అని ఎవరన్నా చెప్పారనుకోండి, మనం అటు నుంచి వెళ్తున్నప్పుడు చాలా సావధానంగా జాగ్రత్తగా వెళ్తాం. ఆ జాగ్రత్త మనని కాపాడుతుంది.
ఇవి అనుభవం మనకు ఉపయోగపడింది, అంతేగాని ఇది ఖచ్చితంగా జరగదని చెప్పలేము. అనుభవం కొంతవరకు ఉపయోగపడుతుంది. అలాగే మీరు ఈ షేర్ మార్కెట్లో కానీ లేకపోతే మ్యూచువల్ ఫండ్స్లో కానీ చూస్తే వాళ్ళు ఏం రాస్తారంటే కింద గత కాలపు లెక్కలు భవిష్యత్తులో పునరావృతం అవుతాయని చెప్పలేము, అప్పటి లాభాలు ముందు ముందు వస్తాయని చెప్పలేదు, ఇది మీరు మనసులో పెట్టుకోండి అని చెప్పి చెప్తారు. అంటే ఒక కాషన్, ఒక హెచ్చరిక చెప్తారు. అంటే ఏంటి, ఎప్పుడైనా మనకి గతంలో జరిగింది అది వర్తమానంలో మనం తెలుసుకుంటాం కానీ, అంటే మా భూతకాలంలో జరిగింది వర్తకం వర్తమానంలో మనం తెలుసుకుంటాం కానీ భవిష్యత్తులో అది ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పలేం. ఓ పిల్లాడు ఉన్నాడు, వాడు బాగా చదువుతాడు, క్లాస్ ఫస్ట్ వస్తాడు. వీడు ఎప్పటికీ ఇదే మెయింటైన్ చేస్తాడని కూడా చెప్పలేం. వాడు కాలేజీకి వెళ్ళిపోయిన తర్వాత వివిధ కారణాలు కూడా పాడైపోవచ్చు, సరిగ్గా చదవకపోవచ్చు. ఈ ప్రకృతి ఇలాగే జరుగుతుంది, ఈ ప్రకృతిలో ఇలాగే నడుస్తుంది, ప్రతిదీ అలా నడుస్తుంది. మనమేం భిన్నం కాదు, మనుషులు కూడా ఇందులో భాగమే. అందుకే ఏ మనిషి కూడా బాధలన్నీ పూర్తిగా నాకే ఉంటాయి, ఆనందం అంతా నాకే ఉంటుంది అని అనుకోవడానికి లేదు. బాధలు, ఆనందం వీటన్నిటి యొక్క కలగలిపి జీవితం. ఏ మనిషికి ఏది ఎలా వస్తుందనేది ఎవరూ చెప్పలేరు. కొన్ని కొన్ని యాదృచ్ఛికంగా వస్తాయి, కొన్ని కొన్ని వీడు తెచ్చిపెట్టుకుంటాడు, కొన్ని కొన్ని అనవసర భయాలతో ఆలోచనలతో వాటిని తెచ్చిపెట్టుకుంటాడు, మళ్ళీ కొన్ని కొన్ని వాటిలో వీడే అనవసరంగా తలకాయ దూరుస్తాడు. ఇలా జరుగుతూనే ఉండాలి. అది ప్రాకృతికం. అది ప్రకృతిలో ఏంటంటే రకరకాల మనస్తత్వాలు, వాటిలో భయాలు, అనుమానాలు, నమ్మకాలు, విశ్వాసాలు ఇలా చాలా ఉంటాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే మనిషి చేతుల్లో ఏమీ లేదు, మనిషి చేతుల్లో ఏమీ లేదు. కానీ కొన్ని అనుభవాలు కానీ మనం ఎక్కడి నుంచైనా చదువుకున్న జ్ఞానం కానీ మనని ఒక పద్ధతిలో నడిపిస్తుంది అనమాట. ఆ పద్ధతి ఎందుకు అని అంటే కొంతవరకు తప్పించుకోవడానికి, పూర్తిగా కాదు. ఇప్పుడు చూడండి, మనిషి ఎన్ని కనుక్కున్నాడో, ఎన్ని చేసుకున్నాడో సైంటిఫిక్గా కానీ ఏమైనా సరే చాలా పరిశీల పరిశోధనలు చేశాడు, ఎన్నో ఎన్నో కనుక్కున్నాడు. అయినా సునామీ వస్తే అలా నడిపాడు. అంతేకాకుండా మొన్నటికి మొన్న ప్రపంచంలో అగ్రదేశాలు, సైంటిఫిక్గా చాలా ఉన్నత స్థాయిలో ఉన్న దేశాలు, అభివృద్ధి దేశాలు మాత్రం మొదటి వరుసలో మొదటి నెంబర్స్లో ఉన్నవి అని మనం తెలుసుకున్నాం. కొన్ని దేశాలను మనం బాగా గౌరవిస్తాం. వాళ్ళు ఏం చేయగలిగారు కోవిడ్ వస్తే? అందరం కూడా తలుపులు వేసుకుని కూర్చున్నాం. మనకు మనమే ఆ కోవిడ్ అనేది ఎలా ఉంటుందో తెలియదు, ఏంటో తెలియదు, ఆ జీవి ఎలా ఉంటుందో తెలియదు. కానీ ప్రపంచం మొత్తం తమని తాము బంధించుకుని కూర్చుంది. అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ప్రకృతి ఎవరికీ లొంగదు. లొంగిందని వీడు భావిస్తాడు. అంతా సవ్యంగా జరుగుతున్నప్పుడు నేనే మహారాజుని అంటాడు. కాస్త అల్లకల్లోలం అయిపోతే అటు దేవుడి మీదన్నా ఆధారపడతాడు, లేదా ఇంకొకరి మీదన్నా ఆధారపడతాడు, లేదా అప్పటికప్పుడు కొత్త కొత్త నమ్మకాలన్నా పుట్టుకొస్తాయి.
అందుచేత ఏంటంటే మనిషికి ఎప్పుడు కూడా ఇంకో మనిషి జీవితం కానీ, ఇంకో మనిషి ఆలోచన కానీ, ఇంకో మనిషి జీవితంలో ఉద్భవించిన దానికి వచ్చిన సమాధానం కానీ ఇతనికి సరిపోదు. వినొచ్చు, తెలుసుకోవచ్చు, విశ్లేషించవచ్చు, కానీ అది సవ్యమైనది అనుకోవడానికి లేదు. ఇంకో విషయం, ఎవరికైనా సరే తార్కిక జ్ఞానం ఎందుకు ఇచ్చాడు భగవంతుడు? తనను తను తర్కించుకోవడానికి. అంటే తనను తను ఆ ఒకసారి మొత్తం కూర్చుని కూలంకషంగా ఆ సమస్యని విశ్లేషించుకోవడానికి. విశ్లేషించుకుంటే ఏమవుతుంది? ఒక దారి ఏర్పడుతుంది. అంటే అప్పటిదాకా చిక్కుముడిగా ఉన్నది నెమ్మది నెమ్మది నెమ్మదిగా చిక్కులన్నీ విడిపోతే తనకి దారి లభిస్తుంది. అది ఇంకోటి కాదు, తనకి ఆ దారి లభించిన తర్వాత అతను అందులోంచి వెళ్తే అమ్మయ్య బయటపడ్డాను అనుకుంటాడు. ఇతను ఎలా అయితే వెళ్ళాడో అదే దారి ఇంకొకరికి చెప్తే అది వర్తించకపోవచ్చు. ఎందుకంటే మళ్ళీ అతని మానసిక పరిస్థితి, అతనికి ఉన్న భయాలు, అనుమానాలు, అతను సంపాదించుకున్న విశేష జ్ఞానం, విషయ జ్ఞానం, ఇవన్నీ కూడా అతన్ని తప్పుదారి పట్టించదు పట్టించవచ్చు, లేదా ఇతనికన్నా ముందుగానే సాల్వ్ చేసుకునే పరిస్థితి కల్పించవచ్చు. అందువల్ల మనిషి ఎప్పుడైనా సరే వాళ్ళలాగా ఉండాలి, వీళ్ళలాగా ఉండాలి, వాళ్ళలాగా ఆలోచించాలి, వాళ్ళ అనుభవం నాకు కావాలి, నా అనుభవం పది మందికి పంచాలి, ఇవన్నీ ట్రాష్. ఇవన్నీ ఎందుకు? మనిషి వచ్చాడు, తన జీవితాన్ని తాను జాగ్రత్తగా నడుపుకుంటాడు, వెళ్ళిపోతాడు, అంతే. ఇక్కడ మనం ఎవరినో నిందించే ప్రయోజనం లేదు, మనం ఏమి సాధించలేకపోయామని అనుకోవడానికి లేదు, లేదా మనం అనుకున్న స్థితికి చేరలేకపోయామని బాధపడడానికి లేదు, లేదా నేను చాలా ఉన్నత స్థితిలో కానీ ఇదంతా నా ప్రతిభ అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే అతనికి కాలం కలిసి వచ్చింది, అతనికి తెలిసిన వాళ్ళందరూ కూడా చాలా రకాలుగా సహాయ సహకారాలు అందించారు, వనరులన్నీ సమయానికి అతనికి అందాయి. అలాగే జీవితంలో పైకి చేరడానికి కావాల్సినవన్నీ అతనికి కరతలామలకమయ్యాయి. ఇంకొక అతనికి అన్నీ ఉన్నాయి, నాలెడ్జ్ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ ఎక్కడో ఒక చోట బెడిసి కొట్టింది, అందువల్ల అతను వెళ్ళలేకపోయాడు. వెళ్ళలేకపోయినంత మాత్రం అతను దురదృష్టవంతుడు కాదు, అతని జీవితం అతను అనుభవిస్తున్నాడు. ఇప్పుడు రేసులకు వెళ్ళినవాడు రేసుల్లో ఎంత ఆనందం పొందుతాడో ఒక్క పైసా కూడా పోగొట్టుకోకుండా, ఒక్క పైసా దేని మీద పెట్టకుండా చక్కగా బ్యాంకులు వేసుకుని హాయిగా మంచం మీద పడుకుని ఆనందించేవాడు కూడా ఉంటాడు. వాడికి వీడికి ఏమాత్రం తేడా లేదు, ఎవరి ఆనందం వాళ్ళది. అంతేగాని మనం ఒకరితో పోల్చుకుని వీళ్ళు పైకి వచ్చారు, నువ్వు రాలేకపోయావు, లేకపోతే నువ్వు ఎందుకు నువ్వు జీవితంలో ఏం సాధించలేకపోయావు, సాధారణంగా మనం వింటూ ఉంటాం ఈ మాట. ఇవన్నీ తప్పు. ఎవరికి ఎవరికి పోలిక సరికాదు, ఎవరు ఎవరి రాతని సరిదిద్దలేరు, ఎవరు ఎవరిని ముందుకు తోయలేరు, ఎవరు ఎవరిని ఆపేయలేరు. ఒకవేళ మనం ఎవరినైనా ఆపుదాం అనుకున్నా కూడా హఠాత్తుగా తలుపులు తెరుచుకుని అతను బయట పరి పరిగెడతాడు.
నడవడం కాదు, పరిగెడతాడు ఏకంగా. అందువల్ల ఏంటంటే మనిషి చేతుల్లో ఏమీ లేదు. మనం ఇంకొకళ్ళని చూసి ఈర్ష్యపడి బాధపడి ప్రయోజనం లేదు. ఎవరి జీవితంలో సంతృప్తికరంగా జీవనమే గొప్పతనం. ఒక ఆనందం ఎంత ముఖ్యమో మనకి ఒక బాధ కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే బాధలో మనకు అనుభవం వస్తుంది, ఆనందంలోనూ అనుభవం వస్తుంది. ఎలా ఆనందాన్ని నువ్వు ఎలా పొందావు, బాధను నువ్వు ఎలా పొందావు, ఏం చేస్తే పొందావు. ఇక్కడేమో జాగ్రత్తగా ఉంటావు, అంటే బాధ మళ్ళీ పునరావృతం కాకుండా. అక్కడ ఆనందాన్ని పొందావు కాబట్టి ఇంకా ఆనందానికి ఏమన్నా మార్గాలు ఉన్నాయని తరచు చూసుకుంటావు. ఇంతకు తప్ప ఏదైనా అనుభవం అనుభవమే. నీ దృష్టిలో అది బాధ సుఖం, దేవుడి దృష్టిలోనో లేకపోతే ప్రకృతి దృష్టిలోనో రావాల్సింది వచ్చేసింది అంతే. దీనికి సరైన ఎగ్జాంపుల్ ఏంటంటే భూకంపాలు, తుఫానులు, ఇంకా చాలా అనమాట. అంటే క్యాలమిటీస్ అంటారు కదా, రకరకాలు ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే మనిషికి గుణపాఠాలు నేర్పడానికి. బాధపడకుండా ఆ గుణపాఠం నేర్చుకుని తనని తను సర్దిద్దుకోవాలి, తన్ని తను చక్కదిద్దుకోవాలి. అప్పుడైతేనే మనిషి సంపూర్ణంగా జీవించగలుగుతాడు. ఎవరి మీద ఏమీ నెట్టకూడదు, ప్రకృతిని కూడా తిట్టకూడదు. తన జీవితం తన సంతృప్తిగా గడిపిన వాడే మనిషి. ఇదే జీవిత పరమార్థం. మీ అందరితో ఈ విషయం పంచుకోవాలనిపించింది, పంచుకున్నాను. శుభం. MALLEPANDIRI ఛానల్కి మీరు అందిస్తున్న ప్రోత్సాహం అనన్య సామాన్యం. నాకెంతో సంతోషంగా ఉంది. మీరు సబ్స్క్రైబర్స్ అవడమే కాకుండా పది మందిని కూడా సబ్స్క్రైబర్స్ అయ్యేలాగా ప్రోత్సహిస్తున్నారు. మీ మనసులో ఉన్నది మనసులోనే ఉంచుకోకుండా కామెంట్ బాక్స్లో ఒకటి రెండు వాక్యాలు రాయండి. అది నాకు మీ గురించి తెలియజేస్తుంది, మీకు ఏం కావాలో చెప్తుంది, లేదా మీకు నచ్చిందో లేదో తెలుస్తుంది, లేదా నేను మాట్లాడిన దాంట్లో ఎక్కడ తప్పులుంటే దయచేసి సరిదిద్దండి, లేదా నచ్చింది నచ్చిందని చెప్పండి. అప్పుడైతేనే నాకు మానసికంగా బలం కలుగుతుంది, మరింత ముందుకెళ్ళడానికి ఆస్కారం కల్పిస్తుంది. శుభం.